అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అబ్దుర్ రెహమాన్ బిన్ అబీ లైలా ఉల్లేఖించారు, ఖాఅబ్ బిన్ ఉజ్రా రజియల్లాహు తాలా అన్హు నన్ను కలిశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా విషయం ఒక విషయం మీకు తెలియపరచనా అని అన్నారు. దానికి నేను తప్పకుండా వినిపించండి అని అన్నాను. అప్పుడు అతను, మేము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను, ఓ ప్రవక్త, తమరిపై తమ ఇంటి వారిపై ఎలా దరూద్ పంపించాలి, ఎందుకంటే అల్లా సలాం పంపించే పద్ధతి మాకు నేర్పాడు అని విన్నవించుకున్నారు. ఇప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పంపించాలి అని అన్నారు. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వ ఆల ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రహీమ వ ఆల ఆలి ఇబ్రహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మద్ వ ఆల ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రహీమ వ ఆల ఆలి ఇబ్రహీమ ఇన్నక హమీదుం మజీద్. దీని వివరణ: ఓ మా ప్రభు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కుటుంబంపై కారుణ్యాన్ని అవతరింపజేయి. ఇబ్రహీం అలైహి వసల్లంపై మరియు ఇబ్రహీం అలైహి వసల్లం కుటుంబంపై కారుణ్యాన్ని అవతరింపజేసినట్లు. నిస్సందేహంగా నీవే ప్రశంసించదగ్గ గొప్పవాడవు. ఓ మా ప్రభు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై మరియు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కుటుంబంపై శుభాన్ని అవతరింపజేయి. ఇబ్రహీం అలైహి వసల్లంపై మరియు ఇబ్రహీం అలైహి వసల్లం కుటుంబంపై శుభాన్ని శుభాన్ని అవతరింపజేసినట్లు. నిస్సందేహంగా నీవే ప్రశంసించదగ్గ గొప్పవాడువు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై ఒకసారి దరూద్ పంపిస్తే కలిగే లాభాలు: అల్లాహ్ పది కారుణ్యాలు కురిపిస్తాడు. అల్లాహ్ పది పాపాలు మరణిస్తాడు. అల్లాహ్ పది గొప్ప స్థానాలు పెంచుతాడు. స్వయంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మరియు అల్లాహ్ యొక్క దూతలు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై దరూద్ పంపిస్తారు. సూరా అల్ అజాబ్ ఆయత్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వయంగా అంటున్నారు, నేను నా దూతలు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై దరూద్ పఠిస్తున్నాము అని. కానీ మనం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పేరు విని కూడా దరూద్ పఠించము. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మమ్మల్ని క్షమించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా నాకు మరియు మీకు సన్మార్గం ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.